తాతయ్య గారు, ఇప్పుడు సైకిల్కి ఎవరైనా సరే అడ్డొస్తే తొక్కుకుండా పోతాను, గ్లాస్కి ఎదురొస్తే కుమ్ముకుండా పోతాను అంటున్నాడు. ఈ తొక్కుకోటలు కుమ్ముకోటలు ఏంది? నేను వస్తే ప్రజలకి ఇది మంచి చేస్తానని ఎందుకు చెప్పలేకపోతున్నారు ChandrababuNaidu?
వాళ్ళ కాడ అంతకంటే ఏముంది? వాళ్ళు చేసింది ఏమైనా ఉంటే మన నలభై సంవత్సరాలు ఏమి లేదు. ముప్పై పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడు, పొడిచింది ఏమీ లేదు. ఆ పెన్షన్లు ఆ అవ్వ తాతల పెన్షన్లు ఇచ్చేవాళ్ళు శుభ్రంగా ఎగదెంగిచ్చి చేసి నన్ను ముప్పై ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు. తొక్కుకుండా ఏడ ఆయన తొక్కునేది, ఆయన సైకిల్ పంచర్ పడి మూలపడదు, ఆయన తొక్కేది ఏడంగా మనల్ని తొక్కే సీనే లేదు.
మరి ఇప్పుడు ఏదైతే ఉందో పెద్ద మహా, ఇది ఒక ఎన్డీఏ మహాకూటమి, ఈ కూటమి దెబ్బకి ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోతాయి అన్నాడు కదా.
మహాకూటమి మాయకూటమి రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిదిలో అని చెప్పి ఈ మహాకూటమి మాయకూటాలకు ఏమి లేదు, ఓట్లు లేవు. నూటికి డెబ్బై శాతం పల్లెల్లో ఓటు శాతం కరెక్ట్గా ఫ్యాన్ గుర్తుకేస్తారు. జగన్మోహన్ గారు సీఎం చేసుకుంటారు. మా ఎమ్మెల్యే బొమ్మ బెల్లా బ్రహ్మనాయుడు గారు ఖచ్చితంగా గెలుస్తూ హండ్రెడ్ పర్సెంట్ జగన్ సీఎం అవుతారు. దాంట్లో ఎటువంటి సందేహపడే పని లేదు.
అసలు జగన్ సీఎంను కానీ అని చెప్పేసి శబ్దం చేస్తున్నారు కదా తాతయ్య గారు Pawankalyan.
కానీనంటే వాడు తిక్కలోడు, వాడోడు కానీ అంటానికి వాడి గెలుతున్నా గెలవడో తెలియదు. వాడు కానీ ఏంది ఏమైనా మాట్లాడడానికి ఒక పద్ధతి పాడు ఉండాలి. అసలు అతనే గెలవలేడు, అతను కానీ ఉండటానికి ఎవడు అసలు అది జరిగే పనులని ఇవన్నీ ఏదో ఒకటి చెప్పుకుంటాడు.
మరి మరి లచ్చోట్లతో గెలుస్తాం పిఠాపురంలో అన్నాడు కదా,
అసలు ఆ నియోజకవర్గం ఎన్ని ఓట్లు తెలుసా? దాంట్లో ఎంత పొలద్దో తెలుసా? ఏ కులం ఎన్ని ఓట్లు తెలుసా? ఏ లక్ష నేను కూడా అంటా లక్ష ఓట్లు గెలుస్తాను. నా ఊళ్ళో ముందే పది వందల బూత్ నాది, రెండు వేల గెలుస్తానంటే వాడు ఏమంటారు, తిక్కలోడు అంటారు.
అంతేనంటావా?
ఖచ్చితంగా అంతే.
మరి Pawankalyan ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడు ప్రచారం చేస్తా చేస్తా మళ్ళీ ఇప్పుడు ప్రచారం ముగించుకొని వెళ్ళాడు, హెల్త్ బాగాలేదు అంటున్నారు, అది వాస్తవమా లేకపోతే ఏంటి?
దెంగలేనాకు మంగళవారం అంటారంట. ఇవన్నీ దెంగలేని చట్టాలు. ఓడిపోతారని అది తెలుసు అతనికి. తెలిసి ఇవన్నీ నాకు జ్వరం వచ్చింది, నాకు కడుపు నొప్పి, నాకు కాలు నొప్పి ఉంది, ఇవన్నీ ఊరకే సోయింగ్ మాటలు ఏం లేదాడ.
కానీ తాతయ్య ఒక మాట, ఇప్పుడు మీ ప్రభుత్వం వైసీపీ కావాలో ఏది కావాలో అది మీ ఇష్టం, నన్ను మాత్రం పిఠాపురంలో గెలిపిండి అంటున్నాడు.
గెలవనే డౌట్ వస్తేనే ఆ మాట అనేది. ఇప్పుడు గెలవలేనాడు ఏమంటాడు, గెలవలేడు అనే మాట అది. అంటే గెలవడు కాబట్టి అంతే ఆ మాటలు చెప్పేది.
ఇప్పుడు ఒక మాట, చిన్న మాట, ఇప్పుడు మీరు వయసులో పెద్దవారు, ఇప్పుడు కిరాణా షాపుల్లో గంజాయి అమ్ముతున్నారు అంటున్నాడు ChandrababuNaidu, అది ఎంతవరకు కరెక్ట్?
ఒక కిరాయి షాపులు ఏంది, మొన్న టిప్పర్ టైప్లో టికెట్ ఏంది అన్నాడు, కరువు పనోడికి టికెట్ ఏంది అన్నాడు, చిల్లర కోట్లో గంజాయి అమ్ముతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు, మైళ్ళు చెడిపోయింది అతనికి. అరవై అరవై ఆరు డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది మైళ్ళు పోయి, ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు అంతే.